Bhadradri Kothagudem జిల్లాలో సంపూర్ణ అభియాన్ కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కేంద్రాన్ని, హెల్త్ సబ్ సెంటర్ను డాక్టర్ yogita rana పరిశీలించారు. సుజాత నగర్ మండలంలోని వేపలగడ్డ గ్రామంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్తో కలిసి సంపూర్ణ అభియాన్ అధికారిని IAS yogita rana పరిశీలించారు. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలకు అందుతున్న సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. పౌష్టికాహార పదార్థాలు సరైన టైంలో తీసుకోవాలని, ఎప్పటికప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు పొందాలని గర్భిణీ స్త్రీలకు సూచనలు చేశారు. అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు సీమంతాలు చేసి స్కూల్ ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం సర్వామం గ్రామంలోని పల్లె దవాఖానాను సందర్శించి రికార్డులను పరిశీలించారు. గర్భిణీ స్త్రీలకు, ఇతర ప్రజలకు అందిస్తున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. పల్లె దవాఖానాలో రికార్డుల విషయంలో, వైద్య సేవల విషయంలో సిబ్బందిపై అసంతృప్తి వ్యక్తం చేశారు.
మీరు వెనకండి, మీ తర్వాత వచ్చేది.
చేపట్టిన పనులు చూడడానికి రావడం జరిగింది. మేము ఇప్పుడు కొన్ని వర్క్స్, వేర్ వర్క్స్ చూసాం. ఇప్పుడు అంగన్వాడీ సెంటర్ చూసాం. అలాగే మిగతా కొన్ని వర్క్స్ ఇప్పుడు చూడడానికి వెళ్తున్నాం. ఇది ఒక చాలా ముఖ్యమైన ప్రోగ్రామ్. కేంద్ర ప్రభుత్వం అన్ని బ్యాక్వర్డ్ బ్లాక్స్, ఫుల్ భారతదేశంలో ఉన్న బ్యాక్వర్డ్ బ్లాక్స్లో ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్ కింద డిస్ట్రిక్ట్, అలాగే బ్లాక్స్లో ముఖ్యమైన ఈ పనులు ఎలా నడుస్తున్నాయి దానికి ప్రభారీ వేయడం జరిగింది. దాని క్రింద భద్రాచలం కొత్తగూడెం నేను ఒక ప్రభారిగా నియమితాను. ఇది నా మొదటి వ్యూ రివ్యూ ఇక్కడ.